ट प्राइम टाइम न्यूज के स्वागत है ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం కొలువు తీరిన వేళ రాష్ట్ర వ్యాప్తంగా ఐపీఎస్ అధికారులు బదిలీ అవుతున్న వేళ అందరికీ గుర్తుండిపోయే విధంగా విజయనగరం జిల్లా ఎస్పీ దీపికా పాటిల్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న పాఠశాలలో సరికొత్త కళా వేదికను అని పేరు పెట్టి మనుగోడులోకి తీసుకొచ్చారు శారదా మెటల్స్ అలయన్స్ కంపెనీ వారి సౌజన్యంతో నూతనంగా నిర్మించిన శారదా కళా వేదికను జిల్లా ఎస్పీ ఎం దీపికా పాటిల్ ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఎం పాటిల్ మాట్లాడుతూ పోలీసు సంక్షేమ ఆంగ్ల పాఠశాల క్రమంగా అభివృద్ధి చెందుతుందని కొత్త చెందిన శారదా మెటల్స్ అండ్ అలయన్స్ కంపెనీ వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పోలీసు సంక్షేమ పాఠశాలలో కళావేదిక నిర్మాణం పూర్తి చేయడం అభినందనీయమని ఇకపై పాఠశాలలో ఏ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినా క్రీడా పోటీలు జరిగిన బహుమతి ప్రధానోత్సవం జరిగినా శారదా కళావేదిక చక్కగా ఉపయోగపడుతుందని అన్నారు And a very special day for us, we have our presence here today. Thank you, madam, thank you very much. And this is culturally as well for the playing children, and whenever they conductings from some the events in the school.

I appreciate the way she always used to be empathized for the people, because in such a uh, government high position, uh, administration is fine. I mean, we try to be taken care of, but being sensitive towards the people, being sensitive towards the uh, industry is really something remarkable, uh, and uh, I, I wish that will continue like this only so we'll and, and perform in many stages like this so let this stage be the first stage you climb up and perform whatever you do speak dance sing or take a prize whatever it is let this be the first uh, stage for you but I hope that under the able guidance of all the teachers here you will all reach uh, bigger stages in your life. ఇక్కడికి ముందు స్కూల్ పంపించిన మీ పేరెంట్స్ కి టీచర్స్ కి అందరికి కూడా గుర్తుంచుకొని మీ లైఫ్ లో ఏమి చేసినా కూడా ఎక్కడికి వెళ్ళినా ఏమి స్టేజెస్ ఎక్కినా కూడా మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారో ఆ కమ్యూనిటీకి టు గివ్ బ్యాక్ టు దట్ కమ్యూనిటీ వాళ్ళకి హెల్ప్ చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్ అలాగే మన శారదా మెటల్స్ కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళ కొత్త వలసలో ఎక్కడైతే వాళ్ళ ప్లాంట్ ఉందో దాని చుట్టూ ఉన్న విలేజెస్ కి దే ఆల్వేస్ ఫోకస్డ్ ఆన్ గివింగ్ బ్యాక్ టు దోస్ విలేజెస్ సో అట్లాగే ఇక్కడ స్కూల్లో చదివిన పిల్లలందరూ కూడా మీరు పెద్దయినాక అయినాక యూ మస్ట్ రిమెంబర్ టు గివ్ బ్యాక్ టు యువర్ సొసైటీ ఇన్ కమ్యూనిటీ అండ్ టు మేక్ ష్యూర్ మీ పేరెంట్స్ ఎవరైతే మిమ్మల్ని స్కూల్ పంపించారో వాళ్ళని చూసుకుంటాం The country some ideas and police welfare school And the I hope you all live up to those ideas. And once again I thank uh, Shada Medals for uh, providing us with this uh, infrastructure and I wish all the best to the students here and I hope that they have many joyful and happy moments uh, around this stage. Thank

టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి